మొదటి స్థానంలో నిలబెట్టినటువంటి నాయకులందరి ఆశీర్వాదంతో నంబర్ 1గా నిలిచినటువంటి చరిత్ర ఎమ్మెల్యేది. కర్నూలు జిల్లాలో నంబర్ 1 మెజార్టీ ప్రకారం, పర్సంటేజ్ ప్రకారం పోలిస్తే మనమే నంబర్ 1గా మెజార్టీలు గెలవడం జరిగింది. అన్ని చరిత్రే. నిన్న ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఒక చరిత్ర రాసి పెట్టుకో. చరిత్ర, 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 అన్ని చరిత్రనే. ఒక ఎప్పుడు కని విని ఎరగని పద్ధతిలో ఎలక్షన్లు జరిగాయి. రోజు రాష్ట్రంలోనే కాకుండా మన జిల్లాలో కూడా ఒక ప్రభంజనం సృష్టించడమే కాకుండా మన నియోజకవర్గం అందులో స్పెషల్గా ప్రభంజనం సృష్టించడం అనేది ఘనత ఇది. ఈరోజు 5 మండలాల్లో ఆత్మకూరు 58 విద్యా కమిటీ చైర్మన్లకు గాను 56 విద్యా కమిటీ చైర్మన్లను మనమే గెలవడం జరిగింది. శ్రీశైలం మండలంలో 15 చైర్మన్లకు గాను 15కు 15. అదేవిధంగా వెలుగోడు మండలంలో 34 చైర్మన్లకు గాను 34కు 34. బండాత్మకూరు మండలంలో 48కి గాను 2 పెండింగ్ పడినాయి, ఎలక్షన్లు జరగలేదు. 48కి 46 అంటే 46కు 46, అంతా చరిత్రనే. అదేవిధంగా మహానంది మండలంలో 40కి గాను 1 పెండింగ్లో ఉంది. 30కి 9కి 39, అంతా స్వీప్. ఎక్కడ చేసిన పొరక పెట్టి కూర్చోవడం ఏం లేదు, మిగలడానికే లేదు, మాట్లాడడానికే లేదు. ఎన్ని చరిత్రలనే ఇప్పుడు జరిగినటువంటి ప్రెసిడెంట్ ఎలక్షన్లో ఒక చరిత్రనే, కౌన్సిలర్ ఎలక్షన్లలో ఒక చరిత్రనే, జెడ్పీటీసీలు ఎంపీటీసీలలో ఒక చరిత్రనే, అదేవిధంగా విద్యా కమిటీ చైర్మన్ల ఎన్నిక కూడా ఒక చరిత్రనే. ఈ చరిత్ర తిరగరాసింది ఎవరు? నేను కాదు, మా నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలదే అని తెలియజేస్తా ఉన్నా. అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఈ విజయం వారిదే. వాళ్ళందరి సహకారంతో ఈరోజు ఇన్ని విజయాలు సాధించడం జరిగింది.